నమస్కారం, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ప్రతి కోర్టులలో, హైకోర్టులో, ముఖ్యంగా హైకోర్టులో గవర్నమెంట్ మీద పోలీసులు, రెవెన్యూ, పంచాయతీరాజ్, మున్సిపాలిటీ, జిహెచ్ఎంసి లేదు రకరకాల ప్రభుత్వ అధికారుల మీద ప్రజలు, బాధితులు కేసులు వేయటం అనేది జరుగుతాం. మరి కేసులు వేసినప్పుడు మనం అందరం కూడా అడ్వకేట్లుగా ప్రాక్టీస్ చేస్తూ కేసు వేసేటప్పుడు క్లయింట్ వైపు నుంచి మనం ఫీజులు తీసుకోవడం అనేది ఒక భాగం. దాంతోపాటు ఏంటంటే ముఖ్యంగా కేసులు వేసేటప్పుడు ఈ వకాలతుల మీద, మెమోల మీద వెల్ఫేర్ టికెట్లు పెట్టి మనం వకాలత్ ఫైల్ చేయటం అనేది జరుగుతాం. కోర్టు ఫీజులు కట్టి ఫైల్ చేయటం అనేది జరుగుతాం. మరి ప్రభుత్వం మీద కేసులు పడ్డప్పుడు రకరకాల డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి జీపీలు, ఏజీపీలు, స్టాండింగ్ కౌన్సిల్ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా, వెల్ఫేర్ టికెట్లు అతుకు పెట్టకుండా డైరెక్ట్గా వాళ్ళు కేసులలో అపియర్ కావటం అనేది జరుగుతూ ఉంది. ఈ రకంగా సుమారు పద్నాలుగు సంవత్సరాల కాలంలో ప్రభుత్వం నుంచి వెల్ఫేర్ రూపంలో, వెల్ఫేర్ ఫండ్ రూపంలో బార్ కౌన్సిల్కు సుమారు పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై కోట్ల రూపాయలు బాకీ ఉన్నారు బాకీ ఉన్నారు. మరి ఇప్పుడు ప్రభుత్వం నుంచి బార్ కౌన్సిల్కు బాకీ ఉన్నటువంటి ఈ రెండు వందల యాభై రూపాయల వెల్ఫేర్ బాపత్ అమౌంట్ అడిగినటువంటి పాపాన మరి ఎవరు పోలేదు. అందుకనే నేను ఒక న్యాయవాదిగా ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేస్తున్నా. ఏమనంటే ప్రభుత్వం మీద కేసులు వేసినప్పుడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏజీపీలు, జీపీలు, లేకపోతే సంబంధిత స్టాండింగ్ కౌన్సిల్ అందరూ కూడా కోర్టులలో హాజరవుతారు, అపీర్ అవుతారు. వకాలతులు వాళ్ళు వకాలతులు పెట్టకుండా హాజరై కేసులో అప్పీర్ అయి ఆర్గ్యూ చేస్తున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి అమౌంట్ మాకు తెలిసిన ప్రకారంగా సుమారు పద్దెనిమిది కోట్ల రూపాయలు బార్ కౌన్సిల్కి వాళ్ళు బాకీ ఉన్నారు. ఈ అమౌంట్ని వెంటనే చెల్లించాలని చెప్పేసి నేను రిప్రజెంటేషన్ చేస్తున్నాను. దాంతో ఏమైందంటే బార్ కౌన్సిల్కి ఇన్కమ్ పెరుగుద్ది, బార్ కౌన్సిల్కి ఇన్కమ్ పెరుగుద్ది. అడ్వకేట్లు చనిపోయినటువంటి అడ్వకేట్లకు బెనిఫిట్స్ ఇవ్వటం, బెనిఫిట్స్ ఇచ్చేటటువంటి పని, వెల్ఫేర్ యాక్టివిటీ చేయడానికి ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఒక ఆలోచన ఉంది. అందుకనే ఇమ్మీడియట్గా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్, వెల్ఫేర్ పేరుతోటి ఇవ్వాల్సినటువంటి అమౌంట్ని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.